Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు ప్యారలైజ్డ్ అయిన వాళ్ళకి ఎన్ని టైప్స్ ఉంటాయి, యాక్చువల్గా ఇందులో చాలామందికి డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో ఎన్ని టైప్ ఆఫ్ ప్యారలైజ్ అంటే అంటే పక్షవాతం వాళ్ళు ఉంటారు, ఇవన్నీ అడిగి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్యారలైజ్డ్ అయిపోయారు, సో వాళ్ళకి ఆ, ఇందులో నిజంగా ఏమైనా టైప్స్ ఉంటాయా, లేదు అంటే ఒకసారి వచ్చిన తర్వాత ఇది నిజంగా తగ్గుతుందా అనే చాలా డౌట్స్ ఉంటాయి. ఇందులో ఏమన్నా టైప్స్ ఉన్నాయా సార్?
యా యా టైప్స్ అంటే యాక్చువల్లీ మనం టాప్ టు బాటమ్ చూస్తాం, ఓకేనా?
Mm.
ఫస్ట్ చూస్తే that is called facial paralysis. Okay, normal లాంగ్వేజ్లో మనం చెప్తే బెల్స్ పాల్సీ అని చెప్తాం. సో ఈ బెల్స్ పాల్సీ మనకు ఎప్పుడైనా సరే సెవెంత్ క్రేనియల్ నర్వ్స్ డ్యామేజ్ అయింది, లేకపోతే దానిలో ఏమైనా వీక్నెస్ వచ్చేసింది, అప్పుడు ఏమవుతుందంటే మనకు మూతి వంకురు అయిపోతాయి అన్నమాట.
ఓకే, వంకర.
ఒక సైడ్కి వచ్చేస్తాయి. ఓకే, అప్పుడు టంగ్ కూడా ఒక సైడ్కి స్పర్శ స్పర్శం ఉండదు, అండ్ టంగ్ కూడా కొంచెం తేడా వస్తుంది, అండ్ ఫేస్ కొంచెం తేడా అయిపోతాయి. ఓకే, ఈ ఐలిడ్స్ జారిపోయినట్టు అనిపిస్తాయి. ఓకే, సో ఈ ఆ, మనకు ఈ లిప్స్ ఉంటాయి కదా, upper lips and lower lips, even ఇది ఇది కూడా కొంచెం జారిపోయినట్టు అనిపిస్తాయి. సో కంప్లీట్గా ఒక డిసైబుల్ పర్సన్ లాగా ఒకరు కనిపిస్తారు అనమాట.
ఓకే, డిఫరెంట్గా కనిపిస్తారు.
Yeah, that is number one. Number two, మనకు కొంతమందికి ఏమవుతుందంటే వన్ సైడ్ పారలైజ్ అయిపోతాయి, like maybe only right side. Okay, that is called hemiplegia. That is totally one leg and one hand along with one side of the face also. అట్లా అంటే ఫేస్కు కంప్లీట్ ఎఫెక్ట్ కాకపోవచ్చు, బట్ హ్యాండ్ అండ్ లెగ్ మాత్రం కంప్లీట్గా మనకు డిసేబుల్ అయిపోతాయి.
ఓకే.
అట్లా. సో అప్పుడు ఏమవుతుందంటే మనం అనుకోవాల్సింది that is one type of paralysis. Another type is there. So అక్కడ ఎట్లా ఉంటుందంటే లైక్ ఒకరికి హాఫ్ బాడీ మీన్స్ మనకు నడుము దగ్గర నుంచి, నడుము భాగం దగ్గర నుంచి కిందికి, సో <clears throat> total రెండు లెగ్ వాళ్ళకు సరిగా పనిచేయరు.
రెండు legs.
Yes, both the legs.
Okay.
Again hand బాగానే ఉంటుంది, ఫేస్ బాగానే ఉంటుంది, అన్ని బాగానే ఉంటుంది, బట్ యా, సో రెండు లెగ్ పని చేయకపోతే కష్టం కదా, సర్వైవల్ కష్టం అయిపోతుంది.
లెగ్స్ పనిచేయవు. అవును అవును
The person will become bedridden.
అవును, bed ridden.
Okay, so again that is also major problem. So these are the types. Maybe one side, left side or right side, or maybe the legs. Okay, and face, as I told you.
Face.
And దీనిలో ఎట్లా ఉంటుందంటే ఎప్పుడైనా సరే మనకు మ్, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, పరాలిసిస్ రావడం అవకాశం ఉంది.
హ్మ్.
లేకపోతే అక్కడ any sort of inflammation takes place, even దానివల్ల కూడా బ్లీడింగ్ అవడం మొదలు పెడితే కూడా దానివల్ల కూడా మనకు పారాలిసిస్ రావడం అవకాశం ఉంది.
ఓకే.
ఓకే, అండ్ ముఖ్యమైన కారణం ఏంటంటే అక్కడ high B P.
High B P ఉందా?
Yes, high B P ఉంటే కూడా మనకు hundred percent suppose if it is not treated in time, అప్పుడు ఏమవుతుందంటే మనకు ఏదో ఒక సైడ్ మనకు డిసాబుల్ అవడం అవకాశం ఉంటుంది అన్నమాట.
హ్మ్. అంటే దానివల్ల నరాలు చిట్లిపోతాయని సంథింగ్ అంటూ ఉంటారు కదా!
ఎట్లా కాదు, యాక్చువల్లీ మనకు మన బాడీలో సోడియం అండ్ పొటాషియం ఇది బ్యాలెన్స్గా ఉంటే మనకు నార్మల్గా ప్రాబ్లమ్స్ ఆ టైప్ ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్.
ఓకే, బట్ ఇన్ కేస్ ఇది బ్యాలెన్స్గా లేకపోతే అక్కడ ఏమవుతుందంటే మన బ్లడ్ ఫ్లో మన బాడీలో పెరిగిపోతాయి. బ్లడ్ ఫ్లో ఎప్పుడైనా సరే పెరిగిపోతే, లేకపోతే excessive intake of the salt, అప్పుడు ఏమవుతుందంటే మనకు వాటర్ అక్యుములేషన్ కూడా పెరిగిపోతాయి బాడీలో, Because salt is sodium.
హ్మ్.
ఓకేనా? సో సోడియం ఎప్పుడైనా సరే మన బాడీలో ఎంత ఎక్కువ అయితే అంతా వాటర్కు క్యాచ్ చేస్తాయి అన్నమాట. So that is actually logic behind the that high B P. Okay, so sodium ఎప్పుడైనా సరే మనం సాల్ట్ తగ్గించామనుకో, ఉప్పు మనకు తగ్గించి మనం తింటే నార్మల్గా ఒకరికి హై బీపీ రాదు.
okay. రాదు. అవును.
ఎస్, అది ఒకటే. రెండోది కొలెస్ట్రాల్. ఈవెన్ కొలెస్ట్రాల్ ఉంటే కూడా ఒకరికి హై బీపీ రావడం అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ హార్ట్ ఆర్టరీస్ అన్నీ నారో అయిపోతాయి. నారో అయిపోతే అప్పుడు హార్ట్ మీద ప్రెషర్ పడతాయి, ఆటోమేటికల్లీ హై బీపీ రావడం అవకాశం ఉంది.
అవును. Yes. Yes.
So these are the common reasons which have seen. And ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి యాక్చువల్గా. That is that will become very big subject, we cannot explain in ten minutes of video.
హ్మ్. Okay.
Okay,
అయితే దీన్ని మరి ఒకవేళ వస్తే ఆహ్, తగ్గుతుందా సార్? లేదంటే life time ఉంటుందా?
hundred percent hundred percent curable.
Okay.
And నేను ఈ విషయంలో ఒక చిన్న చిప్ చిట్కా చెప్తాను.
షూర్.
ఎవరికైనా సరే సపోజ్ మీ ఫ్యామిలీలో ఎవరికైనా, మీ పక్కంటి వాళ్ళకి ఎవరికైనా సరే పారాలైసిస్ వచ్చేసింది ఇమీడియట్లీ, సపోజ్ మీకు పారాలైసిస్ వచ్చింది, within one hour of time, ఒక గంట లోపల మీరు ఏం చేయాలంటే అప్పటికప్పుడు కొంచెం అల్లం అల్లం బాగా దంచేసి వాళ్ళకు సబ్లింగ్వల్ పెట్టాలి, నాలుక కింద పెట్టేసి మూసేయాలి అట్లా.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా? You have to close the mouth అని చెప్పాలి వాళ్ళకి. అండ్ నాలుక కింద పెట్టేయాలి. నాలుక కింద పెట్టేసి ఉంచండి. అండ్ కొంచెం పైన కూడా పెట్టుకోవచ్చు that paste. And you have to keep it till the tear is coming from the eyes. అంటే వాటర్ వచ్చేప్పుడు వరకు మీరు వెయిట్ చేయాలి.
హ్మ్. వెయిట్ చేయాలి.
ఎస్, వాటర్ వచ్చేసిందంటే that will be cure there itself. అప్పటికప్పుడు క్యూర్ అవుతుంది అది.
హ్మ్.
Yes, it's wonderful remedy.
ఓకే సార్.
అండ్ ఇది ఎవరైనా సరే ఇంట్లో ఆ, అల్లం ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఓకేనా?
అవును, అవును, ఉంటుంది.
సో అల్లం తీసుకొని ఇమ్మీడియట్ అప్పటికప్పుడు వాళ్ళు యూజ్ చేశారంటే వాళ్ళకు పరలైసిస్ అప్పటికప్పుడు తగ్గిపోతుంది. బట్ ఆ పరలైసిస్ ఎందుకు వచ్చింది మనకు ఈ విషయం తెలియాలంటే we have to go for diagnosis.
Yes, diagnosis definitely ఉండాలి.
Diagnosis చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు ఏమైంది, ఎందుకు పరలైసిస్ వచ్చిందని మనం చూడాల్సిన విషయం. And this also one of the nervous system disorder అని మనం చెప్పొచ్చు. Because ఎప్పుడైనా సరే మనకు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కొంచెం వీక్ అయిపోయింది, లేకపోతే ఏమైనా any sort of problem has come in the central nervous system, అప్పుడు కూడా ఈ పరలైసిస్ రావడం అవకాశం ఉంది. So this is a small remedy. It is a emergency remedy as per naturopathy. Okay, wonderful remedy I have seen in my practice. Actually, when I was in my medical college, so that time actually mm, we have seen the many number of patients we have treated like this. Paralysis patient will come and immediately you are instructed that you have to do this.
Yes yes
So immediately మేము ఇచ్చేవాళ్ళు అప్పుడు. సో అప్పటికప్పుడు తగ్గిపోతాయి within half an hour of time, maximum one hour. The in case మీకు హ్యాండ్ సరిగా పనిచేయట్లేదు, లేకపోతే హ్యాండ్ ఎట్లా బాగా వంకుర అయిపోయింది, ఒక సైడ్కి తిరిగిపోయింది, ఎట్లా ఏమైనా అయింది అంటే కూడా that will come to a normal state immediately.
oh
But if it is crossed four hours of time, then it will not happen, రాదు ఇంకా. సో అందుకే కష్టమే. అందుకని అంతవరకు వెయిట్ చేయకుండా మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే మనకు ఇమీడియట్లీ అల్లం గుర్తుంచాలి, ప్రతి ఒక్కరు గుర్తుంచాలి. And you can help to the society, you can help to the family members, anybody, any aged person is there. ఇప్పుడు చలికాలం కాబట్టి బీపీ ఎక్కువ మందికి పెరగడం అవకాశం ఉంది because of the chillness.
అవును,
అక్కడ ఏమవుతుందంటే బ్లడ్ కొంచెం థిక్ అయిపోతాయి.
థిక్ అవుతుంది, థిక్ అవుతుంది, అవును.
థిక్ అయితే కూడా బీపీ ఇన్ జనరల్లీ పెరుగుతాయి అన్నమాట.
హై అవుతుంది,
సో అప్పుడు ఏమవుతుందంటే <clears throat> like if somebody let us somebody taking అల్లం ముక్క, మార్నింగ్ ఒక ముక్క తీసుకొని డైరెక్ట్లీ నములుకొని తినడం, సాయంత్రం ఒక ముక్క తీసుకొని వాళ్ళ డైరెక్ట్లీ నములుకొని తినడం, అట్లా జరిగితే వాళ్ళకు ఈవెన్ బీపీ కూడా నార్మలైజ్ అయిపోతుంది.
నార్మల్ అవుతుంది.
ఎస్, అట్లా ఉంటుంది. బట్ ఫుడ్ ప్యాటర్న్ మనం మార్చాలి.
మార్చుకోవాలి.
Like high oily food, okay, high protein food, దాంతో హై గ్లూకోజ్ ఇంటెక్ ఫుడ్, ఇది అన్నీ కొంచెం మనం మినిమైజ్ చేయాలి. అండ్ సాల్ట్ ఇంటెక్ తగ్గించాలి. ఇది అన్నీ చేస్తే మీరు బీపీ కానీ లేకపోతే ఈ పరలైసిస్ కానీ మీరు ఈజీగా తగ్గించుకోవచ్చు. Okay, that is number one. And in case ఒకరికి వచ్చేసిందంటే ఇమీడియట్ ఇది చేయాలి వాళ్ళకు, లైక్ ఈ అల్లం రెమెడీ యూజ్ చేయాలి. But okay, let us say ఒకరికి చాలా పాతగా అయిపోయింది కేస్, టెన్ ఇయర్స్ నుంచి పరాలిసిస్, లేకపోతే సిక్స్ ఇయర్స్ నుంచి, ఫైవ్ ఇయర్స్ నుంచి పరాలిసిస్ వచ్చేసిందంటే then the expert advice is required. అక్కడ ఏమవుతుందంటే పేషెంట్కు చెక్ చేయాలి, వాళ్ళది ప్రాపర్ డయాగ్నోసిస్ చేసి వాళ్ళకు అవసరమైతే ఒకవేళ వాళ్ళకు బ్రెయిన్ స్కానింగ్ చేసి అప్పుడు మాత్రం we have to start treatment.
ఉమ్.
And chronic అయిపోతే ఏమవుతుందంటే it will take long time, it is not curable immediately. Even if you think of modern medicine also same thing happens.
Um.
I have seen seven years తర్వాత నా నా దగ్గరికి పేషెంట్ వచ్చారు, టెన్ ఇయర్స్ తర్వాత నా దగ్గరికి పేషెంట్ వచ్చారు. Means they have already use medicines till seven years, ten years like that. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చారంటే ఏంటి, that means వాళ్ళ అన్ని సంవత్సరాలు ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన తర్వాత కూడా వాళ్ళకు క్యూర్ అవ్వలేదు, ఆ తర్వాత నా దగ్గరికి వచ్చారు వాళ్ళు.
ఉమ్. ఆ.
Okay, so this kind of cases also we treat in my clinic, but you have to keep patience.
okay.
And if you want the immediate treatment then the allam is the best remedy. మీకు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లో ఉన్న ఐటమ్స్ అది మీ ఇంట్లో లేకపోతే పక్కింటి వాళ్ళకు అడగండి, you take the help of somebody.
అవసరం లేదా? ఉమ్.
So and if you think of city, it is available within ten minutes by Blinkit you are getting that items if it is not available.
అవును. yes. Okay.
అలా కూడా చేయొచ్చు. So this is one of the best remedy అని చెప్పొచ్చు. అండ్ క్రానిక్ కేస్ అయితే ఎక్కువ రోజు అయిపోయిందంటే వాళ్ళ నా క్లినిక్కి రావచ్చు. Even they can approach to other doctors, nearest ప్లేసెస్లో వాళ్ళ డాక్టర్ కూడా వాళ్ళ అప్రోచ్ అవ్వచ్చు. బట్ క్రానిక్ అయితే టైం ఎక్కువ పడుతాయి, ఇమీడియట్లీ రికవర్ అవ్వదు.
ఉమ్. అవును sir.
So అందుకే within four hours if somebody is coming to my clinic then it will be recover immediately on the spot there itself within one hour of time.
Um. Okay okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Yeah yeah.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి our channel. నమస్తే.